Hi friends, welcome back to our channel. Bengaluru కాయలు అండి ఇవి, తోతాపూరి అంటారు మా ఏరియా. మంచి సైజు వచ్చినాయి కాయలు. ఇదంతా లూజ్ అండి.
ఆ రోజు లాగు ఉన్నాయని ఇంటికి తెచ్చి.
Sai Vigneshwara mango merchants, proprietor K V Nagarjuna. మా వద్ద అన్ని రకాల మామిడికాయలు కొనబడును, అమ్మబడును.
ముఠా పేరు కూడా చెప్తున్నాను.
చెప్పు ముఠా పేరు నువ్వే చెప్పుకో.
రమేష్ ముచ్చిందండి.
ముఠాలో రమేష్ అంటండి మేస్త్రి, ముచ్చినపల్లి.
గంటకు బండి ఎత్తుతాం.
ఎవరికి వీడియో కాల్?
వీడియో కాల్ కాదు.
ఎవరికి వీడియో కాల్?
గంటకు
అక్కడ లారీకి పట్టుకొని నుంచున్నాడు చూసారండి, టీ షర్ట్ వేసుకున్న కుర్రాడు. ఆయన పేరు నాగార్జున, ప్రొపరేటర్. ఈ మార్కెట్ వచ్చేసి అడ్రస్ అండి పుట్రాల రోడ్, ఇసన విస్సన్నపేట పుట్రాల రోడ్, ఆర్సీఎం చర్చి పక్కనే ఆనుకునే ఉంటుంది ఈ మార్కెట్.
అన్నా ఇన్స్టానా యూట్యూబ్ అన్నా?
ఆ?
ఇన్స్టానా యూట్యూబా?
యూట్యూబ్.
మొన్న ఎవరో మొన్న ఇప్పుడు బాటిల్ కాకినాడ కొడతా.
అన్న చెప్పా బాయ్.
ఈ అబ్బాయిని బాగా
మనం ఏం చేద్దాం?
ఆయన నేను
అప్పుడు ఇప్పుడు చేయ.
ఎన్ని యోగా
కాలు తప్ప
ఇదంతా తోతాపురి కాయ అండి.
మా నీకు ఆస్తుంటే
నిజామా?
ఈ మొత్తం ఇరవై ఐదు టన్నులు అండి కాయ అంతా.
నీకు కాబట్టి కింద చేస్తే కింద కొట్టియాలి.
అలా చాలా రోజులు శాఖ ఉండాలంటారా?
కాదు, మీ తమ్ముడికి నేను ఒకసారి కింద తినేసరికి శాఖ కదా నోట్లో బాగా
ఎందుకు ఇచ్చిందిగా? ఓయ్, ఇప్పుడు నీకు ఆస్తి మాట్లాడతారు.
ఇంచుమించు ఒంటి గంట కల్లా అయిపోద్ది లోడు.
మరి మాట్లాడేది నీకుందా రెండు కోట్లు?